హలో అండి అందరికీ. ఈరోజైతే ఆలూ మసాలా కర్రీ ఎలా చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్, ఇది ఎన్ని రకాలుగా యూజ్ అవుతుందో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఫస్ట్ అయితే నేను ఒక 3-4 బంగాళదుంపల్ని ఉడకబెట్టేసుకున్నా. మరీ అంత ఓవర్గా ఇట్లా స్మాష్ అయ్యేలాగా మొత్తానికి ఉడకబెట్టుకోకుండా కొంచెం లైట్గా ఉండేలాగా ఉడకబెట్టేసుకున్నాను అనమాట. సో దానిలోకి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా. దీనిలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయలు, ఈ 4 ఇంగ్రీడియంట్స్ కలిపిన పేస్ట్ అయితే మెయిన్ అండి. ఈ ఉడకబెట్టి బంగాళదుంపలను ఉడకబెట్టి ఇలా మసాలా వేసే కర్రీలో ఇదైతే మెయిన్. సో ఇవన్నీ కూడా నేను ఇలా చిన్న రోలు దానిలో దంచేసుకుంటున్నా. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అసలు కర్రీకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు దోశ, మసాలా దోశ ఉంటుంది కదా, దానిలో కూడా దీన్ని వేసుకొని మనం చక్కగా తినొచ్చు, అంత బాగుంటుందన్నమాట. మంచి పర్ఫెక్ట్గా చేస్తే ఈ కర్రీకి ఉన్న టేస్ట్ మామూలుగా ఉండదండి. డెఫినెట్గా మీరు కూడా ఈ పద్ధతిలో చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. సో ఈ పేస్ట్ అంతా కూడా నేను ఇలా రోట్లో దంచుకొని ఎప్పటికప్పుడు ఎందుకో కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ కొన్ని కర్రీస్కి నాకు ఇలా రోట్లో దంచితేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అందుకనే ఇంకా రోల్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను దీన్ని రోట్లోనే ప్రిపేర్ చేశాను. ఆనియన్స్ అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే ఆలూకి ఆనియన్స్ కాంబినేషనే ఈ కర్రీలో చాలా బాగుంటుంది. ఇంకా మనం దీంట్లో కారం యాడ్ చేసుకోమన్నమాట. ఎండుమిర్చీలతో చేసిన కారం ఏమీ యాడ్ చేసుకోం, ఈ మసాలానే ఉంటుంది. మీరు పచ్చిమిర్చి కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి ఘాటును వేసుకోండి, ఘాటు లేకుండా తినేవాళ్ళు అయితే నార్మల్గా వేసుకోండి, సరిపోతుంది. అస్సలు స్పైసీ లేకుండా అయితే తినలేం కదా, కొంచెం లైట్గా ఘాటు ఉంటే సరిపోతుంది. సో ఈ పేస్ట్ రెడీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా లోపు ఆలు తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మరీ అంత చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మీడియంలో పెట్టుకోండి, ఎందుకంటే మనం మసాలా ఇవన్నీ వేసిన తర్వాత వాటిని కదిపినప్పుడు అవి చిదురవకుండా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉడకాలి, చిదురవకుండా ఉండాలి. సో ఈ మసాలా అయితే ఇలా రెడీ అయిపోయింది. సో దీన్ని ఇలా మెత్తగా దంచేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. చిటికెడు చాలు, ఎండు కొబ్బరి మరీ అంత ఎక్కువ అవసరం లేదు. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఒక బాండీ అయితే పెట్టుకున్నా. దానిలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నా.
సో ఆయిల్ హీట్ అవ్వగానే దీనిలోకి కొన్ని పచ్చిశనగపప్పు అంటాం కదా, ఈ తిరమాతలోకి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాం. కొన్ని పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఆవాలు కొన్ని, జీలకర్ర కొంచెం, ఎండుమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను అనమాట. ఎండుమిర్చిని కూడా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ మనకి ఆనియన్స్ ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ ఉంటుందండి. అందుకని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసేస్తున్నా. ఇవి బారు ఇలా ఇలా నిలువుగానే కట్ చేసుకోవాలి ఆనియన్స్ అయితే. ఇంక ఈ ఆనియన్స్ అన్నీ అందులో వేసేసి ఇవి ఆయిల్లో బాగా మగ్గాలి. మగ్గిన తర్వాతనే మనం ఉడకబెట్టుకున్న ఆలు ఉంటాయి కదా, ఆ ముక్కల్ని అప్పుడు వేయాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది మనకి దోశల్లోనైనా, అన్నంలో, వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను, చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఇంకా దీన్ని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని పసుపు అంతా కూడా ఇందులో కలిసేలాగా కలుపుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మగ్గాలి, అంటే ఉడకాలన్నమాట. బాగా ఉడికిన తర్వాతనే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేస్తే సరిపోతుంది. సో ఇలా మొత్తం కలుపుకుంటూ మధ్య మధ్యలో కదిలించుకుంటూ ఉండాలన్నమాట. సో చూసారు కదా ఎలా ఉడికిపోయినాయో. ఇలా ఉడికినప్పుడు బాగా ఉడికినాయా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో, ఈ పచ్చిమిర్చి, అల్లం, చిన్నుల్లిపాయలు, కొంచెం కొబ్బరి వేసి రెడీ చేసిన పేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇది యాడ్ చేసుకోవాలి. ఇది మరీ ఓవర్గా వేసుకున్నా కూడా కర్రీ బాగుండదు, కరెక్ట్గా సరిపోయేలాగా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో ఈ పేస్ట్ అంతటిని పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఆనియన్స్కి పట్టేసి బాగా మగ్గిన తర్వాత మనం ఇంకా రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇది మొత్తం ఒకసారి కదిపేసి చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా ఈ పద్ధతిలో ఒకవేళ చేయకపోతే ఒకసారి చేసుకోండి. దీన్ని ఎండుకారం వేసి కూడా చేసుకోవచ్చు. మనం కారం వేసి ఇలా మసాలా వేయకుండా ఓన్లీ కారంతో, కర్రీస్లో వేసుకునే కారంతో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా ఉడకబెట్టి చేసుకుంటే కనుక ఆలూ ఫ్రై.
మనకు దోశల్లో కూడా దీనికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా దోశలో అయితే చెప్పక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మసాలా ఇంకా ఉప్పు అవన్నీ కూడా బాగా మొత్తం కలిసేలాగా ఒకసారి మళ్ళీ మనం కదిలించుకొని కొంచెం మగ్గనిచ్చేసి ఉప్పు వేసిన తర్వాత ఇంకా మనం దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు ఏమైతే ఉన్నాయో అవి కూడా నేను ఇందులో యాడ్ చేసేస్తున్నా. మీరు మరీ అంత పెద్ద అవసరం లేదు, మరీ అంత చిన్న చిన్నవి కూడా అవసరం లేదు, మీడియం సైజులో కట్ చేసుకోండి. మనకి ఉడికి బాగా అవంతా ఆ మసాలా అంతా కూడా వీటికి పట్టి చాలా బాగుంటుందన్నమాట. ఇంకా దీంట్లో మనం ఎలాంటి కారం కానీ గరం మసాలా కానీ అవన్నీ ఏం యాడ్ చేయక్కర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఈ ముక్కలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మసాలా అంతటా కూడా వీటన్నిటికీ పట్టేలాగా మనం సో ఈ ముక్కలన్నిటికీ కూడా ఈ మసాలా పట్టేలాగా మనం కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. కలిపేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఆలు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మా సైడ్ అయితే ఈ కర్రీ ఇంకా మేము ఎక్కువ చేసుకుంటూనే ఉంటాము. మీరు ఇలా చేసుకుంటే ఆ కర్రీని ఏమంటారు, మీ సైడ్ ఇలా చేసుకుంటారు లేదో కామెంట్ చేయండి. అసలు ఈ కర్రీని చేసుకునే వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విలేజ్ వంటలు మరెన్నో మీకు వెంటనే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో చూసారు కదా, ఇలా ఆలూ కర్రీ అయితే మనకి 2 మినిట్స్, ఇంకా 2 మినిట్స్ అలా పెట్టేసి మనం పక్కకు పెట్టేసుకుంటే మనకి ఆలూ మసాలా టేస్టీ టేస్టీగా ఉండే చాలా సాఫ్ట్గా ఆలు ముక్కలు వెళ్ళిపోతూ ఉంటాయి, అంత బాగుంటుంది కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందనమాట. సో దీని కాంబినేషన్లోకి నేనైతే ఈరోజు చపాతీ చేయబోతున్నాను అండి. చపాతీలో కూడా ఇంకా బాగుంటుంది, మీరైతే ట్రై చేయండి ఒకసారి. చపాతీలో కూడా పూరీలోనైనా సరే ఇలా కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా ఆలు కర్రీ అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత నేను దీని కాంబినేషన్లోకి చపాతీ అని చెప్పాను కదా, చపాతీ పిండి చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నా. ఇంకా ఇమీడియట్గా కర్రీ అయిపోగానే మనం చపాతీ కాల్చుకోవచ్చు అని చెప్పేసి, చపాతీ ఈ దోశ పెనం మీద కాల్చడం కన్నా ఇలా బాండీలో అంటే ఈ పెద్ద దాంట్లో చేసుకుంటేనే నాకు ఎందుకో సాఫ్ట్గా వస్తాయన్న అని అనిపిస్తుంది. మనం ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ దానికి చుట్టుపక్కల ఇలా వేస్తేనే సరిపోతుంది, అంత బాగా వస్తాయి అన్నమాట. సాఫ్ట్గా ఉంటే మనకి అసలుకి మార్నింగ్కి కూడా ఇంకా సాఫ్ట్గానే అనిపిస్తాయి అన్నమాట, అంత బాగా వస్తాయి. ఇంకా అందుకని దీని కాంబినేషన్లోకి చపాతీ నేనైతే ఇలా బాండీలో కాలుస్తున్నాను. చాలా ఈజీగా త్వరగా అయిపోతాయి కూడా. ఈ బాండీ హీట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, బట్ పర్ఫెక్ట్గా వస్తాయి చపాతీ. ఏం లేదు, చూసారు కదా, ఇలా చపాతీ వేసాను, లైట్గా ఆయిల్ వేసాను, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు.
జస్ట్ అలా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా రెండు వైపులకి అది సరిపోతుంది. ఇంకా మనం ఆయిల్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చపాతీ అయితే రెడీ చేసుకొని పెట్టుకుని దీనిలో వేసేసుకుంటే ఇమీడియట్గా అయిపోతుంది. సో ఇలా చపాతీ కాంబినేషన్లో ఆలూ మసాలా కర్రీని నేనైతే ప్రిపేర్ చేశాను. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనకి పూరీలో కూడా బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, దోశలోకి కూడా, మసాలా దోశలోకి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక కర్రీ ఎన్ని రకాల వాటికి కాంబినేషన్గా ఉందో. అందుకే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇలా చపాతీని అయితే నేను వన్ బై వన్ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. చపాతీ అయితే కాల్చేసి. సో ఈరోజు ఈవినింగ్ రైస్ కాకుండా చపాతీ ఆలు మసాలా కర్రీతో మా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో చపాతీ అయితే కాల్చడం అయిపోయింది. ఇంకా చపాతీలు ఇలా పెట్టేసుకొని ఇంకా ప్లేట్లో వడ్డించుకొని తినడమే ఆలస్యం. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో, చాలా బెనిఫిట్స్ అనమాట. ఒక కర్రీ ఎన్ని వాటికి సరిపోతుందో చూడండి. ఇంకా కర్రీ అయితే నేను ఇలా యాడ్ చేసుకుంటున్నా. చాలా సాఫ్ట్గా మనకి ఎంతో అంటే టేస్ట్ అలా ఉంటుంది. ఈవెన్ చపాతీ ఇంకా మనకి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఈ కర్రీకి కాంబినేషన్ అలా ఉంటుంది. ఎందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకొని తినేసేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా చాలా బాగున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఇలాంటి వంటల నోటిఫికేషన్ రావడానికి నా ఛానల్ నుంచి మీకు తెలియాలి నేను పెట్టగానే అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.